పరీక్షలు దగ్గరికి వచ్చే కొలది పిల్లలకి టెన్షన్ విషయం ఏమో తెలియదు, కానీ పిల్లల యొక్క తల్లిదండ్రులు ఎంత టెన్షన్ పడిపోతారో అంతా ఇంత కాదు. వాళ్ళకి గుండెదడులు, భయాలు, నిద్ర పట్టకపోవడం, పక్కింటి వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారా మా పిల్లల కంటే, మా పిల్లలు వెనకబడిపోతున్నారు, తన తోటి కోడలో, ఆడపడుచో, వదిన గారు, లేదనుకుంటే ఎక్కడన్నా అపార్ట్మెంట్లో ఉంటే అపార్ట్మెంట్లో పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, లేదంటే సేమ్ స్కూల్లో పిల్లలతోటి ఈక్వల్గా కానీ పై కానీ కింద కానీ చదువుతున్నారని పదే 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 కంపేర్ చేసుకుంటూ అవే ఆలోచనలతో తీవ్రమైన అనారోగ్యకు గురయ్యే తల్లులు చాలామంది ఉన్నారండి. తండ్రులు కూడా కంటిన్యూస్గా వాళ్ళు చేసే పనులన్నీ ఆపేసి ఈ 10th చదివే పిల్లల మీద, ఇంటర్మీడియట్ చదివే పిల్లల మీద, నీట్కి ప్రిపేర్ అయ్యే పిల్లల మీద, జేఈకి ప్రిపేర్ అయ్యే పిల్లల మీద, ఈ సిఏకి ప్రిపేర్ అయ్యే పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ ఆరోగ్యం పూర్తిగా పాడు చేసుకుంటున్నారండి. దీన్ని ఏమంటారంటే Parental Anxiety అంటారు. ఈ అబ్బాయి చదువుతున్నాడో లేదని పదే పదే నిద్ర మధ్యలో లేచి చూసే తల్లులు ఉన్నారు. వీడు చదువుతున్నాడో లేదో కనుక్కుంటూ ఆఫీస్కి వెళ్ళిన తండ్రి ఇంటికి కాల్ చేసి మాటి మాటికి కనుక్కునే తండ్రులు ఉన్నారండి. ఈ మధ్యకాలంలో పిల్లలు చదువులో వెనకబడుతున్నారా ముందు పడుతున్నారా అనే కాన్సెప్ట్లో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లు కానీ వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కానీ మామూలుగా కాశీలో దానం చేసినట్టుగా పరీక్షలు అయ్యేదాకా నేను ఈ నాకు బాగా ఇష్టమైన ఈ కూర తినను, నాకు బాగా ఇష్టమైన ఈ ఫుడ్ తినను, నాకు బాగా ఇష్టమైన ఈ చీర వేసుకోను, నాకు బాగా ఇష్టమైన ఈ ప్లేస్కి వెళ్ళను. ఉన్నావా అసలు ఉన్నావా, నాకు దగ్గు వస్తుంది. ఇలాగా దేవుడికి మొక్కేసుకుని నువ్వు నిజంగా ఉంటే, నా భక్తే నిజమని నీకు అనిపిస్తే నా కొడుకు పలానా దాంట్లో పలానా విధంగా మార్కులు రావాలి, లేకపోతే ఒట్టు. పూజలు చేసేస్తుంటారండి, విపరీతమైన మొక్కులు మొక్కేస్తుంటారండి, విపరీతంగా పిల్లలకి ఫుడ్డు కూరేసి కూరేసి పెడుతూ ఉంటారండి. వాళ్ళు టీవీ చూస్తే వీళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి, వాళ్ళు మొబైల్ చూస్తే వీళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి. కుటుంబం అంతా కూడా పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేసి పిల్లలు లేని టెన్షన్ని వీళ్ళు ఎక్కువ చేసి వాళ్ళలో ఉన్న టెన్షన్ కూడా వీళ్ళే అనుభవించి వీళ్ళకి వీళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుని పూర్తిగా అన్ని ఫుడ్లు మన ఈ మధ్య ఒక కౌన్సిలింగ్ సంబంధించిన ఒక ఆవిడ అన్ని ఫుడ్లు మానేసింది. ఇష్టమైంది నేను మొక్కుకున్నాను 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 అని చెప్పేసి దాంతో B12 పూర్తిగా పడిపోయిందండి, దాంతో విటమిన్ డి పూర్తిగా పడిపోయిందండి, దాంతో హిమోగ్లోబిన్ 6%కి 5.5%కి 6%కి వచ్చేసిందండి.
కొడుకు విషయం పక్కన పెడితే, కూతురు విషయం పక్కన పెడితే, ఈవిడి పూర్తిగా రోగిష్టిది అయిపోయిందండి, అనారోగ్యం పూర్తిగా. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, టీఎస్ ఏకంగా 40కి వెళ్ళిపోయిందండి. బైలో 5.6 ఉండాలి. కష్టపడి కష్టపడి కష్టపడితే కష్టపడితే అది 12కో 12:30 12కో వచ్చిందండి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే పిల్లల కోసం తల్లిదండ్రులు విపరీతమైన యాంగ్జైటీకి గురైన, భయానికి గురైన, టెన్షన్కి గురైన, Worry అవుతూ కూర్చున్న తల్లిదండ్రుల అనారోగ్యం తగులాడిపోతుంది. ఉలిక్కిపడి లేస్తుంటారు, నిద్రపోరు, పిల్లలు చదువుతున్నారో లేదో చూస్తూనే ఉంటారు, పిల్లలు తింటున్నారో లేదో చూస్తూనే ఉంటారు. ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ గుండె అటువైపునందో కుడివైపునందో డౌట్ వస్తుంది. ఆర్ట్ లబ్ డబ్ లబ్ డబ్ అది లబ్బో దిబో లబ్బో దిబో లబ్బో దిబో అని కనబడుతుంది. మర్చిపోకండి, పిల్లల కోసం మీరు టెన్షన్ పడే కొలది పిల్లల్లో మార్కులు ఏమి ఎక్కువ వచ్చాయో. మీరు ప్రశాంతంగా ఉండాలి, మీరు హాయిగా నిద్రపోవాలి, బలవర్ధకమైన చక్కటి ఫుడ్ పిల్లలకు పెట్టగలగాలి. బలవర్ధమైన చక్కటి ఫుడ్ అంటే ఎక్కువ నెయ్యి వేసి, ఎక్కువ ఆయిల్ వేసి, ఎక్కువ వేపుళ్ళు చేసి కాదండి. ఆయిల్ తగ్గించాలి, వేపుళ్ళు దూరంగా ఉండాలి. నెయ్యిలు లేదనుకుంటే వెన్నలు, బట్టర్లు, చీజులు ఇవన్నీ కూడా విపరీతంగా పిల్లలకి పెట్టకూడదండి. 2-3 సార్లు కొంచెం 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 అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టగలగాలి. అండ్ ఆల్సో వీళ్ళు కూడా హాయిగా నిద్రపోవాలి, వాళ్ళు కూడా నిద్రపోవడానికి అవకాశం ఇవ్వాలి. ముందు పరీక్ష ముందు వాళ్ళు బాగా నిద్రపోవడానికి అవకాశం వల్ల వాళ్ళు నిద్రపోయారు లేదా వాళ్ళు ఏం చేస్తున్నారో మాటి మాటికి లేస్తే మీ అనారోగ్యం పూర్తిగా మీ చేతుల్లో ఉండదండి. ఆరోగ్యం పూర్తిగా మీ చేతుల నుంచి దూరం అయిపోతుంది. అప్పుడు మీకోసం బెంగ పెట్టుకుంటాడండి మీ పిల్లోడు, మీ కూతురు అని. అప్పుడు ఎగ్జామ్ ఎలా రాయగలుగుతాడు? మా అమ్మ ఒంట్లో బాగాలేదు ఎందుకంటే నా కారణంగా, మా అమ్మకి మొక్కు ఉంది ఎందుకంటే నా కారణంగా కూతురు. ఎగ్జామ్స్లోకి వెళ్ళి బాగా మార్కులు రావాలి అంటే ఆయన పని ఆయన చేసుకునేటట్టు ఉండాలి. మీరు ఆ అబ్బాయి అమ్మాయి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, మీ పిల్లలు మీరు మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీరు వాళ్ళ కోసం, వాళ్ళు మీకోసం ఆలోచించడం కాదండి. పిల్లలు వాళ్ళ చదువు కోసం ఆలోచించడానికి తగిన వాతావరణం క్రియేట్ చేయాలి, ఆరోగ్యకరమైన వాతావరణం క్రియేట్ చేయాలి, ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేయాలి. Parental Anxiety తగ్గకపోతే మీకు జబ్బులు వస్తాయి, మీ పిల్లలకి ఫోకస్ చేయలేక మంచి ర్యాంకులు రావండి, మంచి స్థాయికి రారు. మీ డ్యూటీ మీరు చేయండి, తల్లి తండ్రిగా ఏం చేయలేదు అంతే. పిల్లలు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, బాగా చదువుకుంటారు. ఎప్పుడైనా రిలాక్స్ అవ్వడానికి టీవీ చూసినా, ఎప్పుడైనా రిలాక్స్ అవ్వడానికి ఆడుకోవడానికి వెళ్ళినా అది పెద్ద ఇష్యూ చేసేకండి. ఆటం బాంబులు ఏం పేరుపోలేదు, ఆ మాత్రం రిలాక్సేషన్ కావాలండి. మొబైల్ అయితే వద్దేమో కానీ అప్పుడప్పుడు కాసేపు టీవీనో, అప్పుడప్పుడు ఆడుకోవడానికో, అప్పుడప్పుడు మీ వల్ల వచ్చి పడుకోవడానికో, అప్పుడప్పుడు మిమ్మల్ని కితకితలు పెట్టడానికో, అప్పుడప్పుడు మీతో కబుర్లు చెప్పడానికో, దెబ్బలాడుకోనుకో, ఇలా ఉండడం వల్ల ఏంటంటే తెలియకుండా ఒక రిలాక్సేషన్ వస్తుంది.
ఇప్పుడు చదువు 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 చదువు, పిన్ని కూతురు చూసి నేర్చుకోరా వెదవా, ఎదురింటి లక్ష్మి అంటే కొడుకుని చూసి నేర్చుకోరా వెదవా, ఇలా అంటూ ఉంటే కంపారిజన్ చేసి కొలిది మీకు యాంగ్జైటీ పెరుగుతుంది, పిల్లలకి యాంగ్జైటీ పెరుగుతుంది, మీ పట్ల వాళ్ళకి వ్యతిరేకత భావత పెరుగుతుంది. దానివల్ల ఎగ్జామ్స్లో సరైన మార్కులు రావు కాక రావు, వాళ్ళు విక్కర మార్కులు అవుతారు, అయ్యి తీరుతారండి. మీ పిల్లలు మీరు నమ్మండి. ఫస్ట్ మీ ఆరోగ్యం జాగ్రత్త ఉందిలే, మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR, నమస్తే.